దేశ ప్రజలందరికీ తెలుగుదేశం అధినేత చంద్రబాబు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. అంబేద్కర్ వంటి మహనీయుల ఆదర్శాలు, ఆకాంక్షల నుంచి మన రాజ్యాంగం ఊపిరిపోసుకుందని, ఈ శుభవేళ స్వాతంత్ర పోరాట స్ఫూర్తితో రాజ్యాంగ పరిరక్షణకు, సమసమాజ నిర్మాణానికి, పేదరిక నిర్మూలనకు పునరంకితమవుదామని పిలుపునిచ్చారు. ఉండవల్లిలోని నివాసంలో నిర్వహించిన గణతంత్ర వేడుకల్లో జాతీయ జెండాను చంద్రబాబు ఎగురవేశారు. వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో జనసేన పోటీ చేసే రెండు స్థానాలను ఆ పార్టీ అధినేత Pawan Kalyan ప్రకటించారు. తెదేపా రెండు సీట్లు ప్రకటించినందున తాను రెండు స్థానాలను ప్రకటిస్తున్నట్లు చెప్పారు. రాజోలు, రాజానగరంలో జనసేన పోటీ చేస్తుందన్నారు. మంగళగిరిలోని జనసేన కేంద్ర కార్యాలయంలో నిర్వహించిన republic day వేడుకల్లో జాతీయ పతాకాన్ని పవన్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. భారతీయ సాంస్కృతిక వారసత్వాన్ని, నాగరికతను పునరావిష్కరించుకునే కీలక ఘట్టానికి సాక్షిభూతంగా అయోధ్యలోని రామ మందిరం చరిత్రలో నిలిచిపోనుందని రాష్ట్రపతి draw pathi Murmu పేర్కొన్నారు. ఈ గొప్ప నిర్మాణం ప్రజల విశ్వాసాన్ని సంపూర్ణంగా ప్రదర్శించడంతో పాటు న్యాయ ప్రక్రియపై వారికున్న నమ్మకానికి శాసనం వంటిదని అభిప్రాయపడ్డారు. శుక్రవారం డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుకలు జరగనున్న నేపథ్యంలో గురువారం రాత్రి జాతినుద్దేశించి రాష్ట్రపతి ప్రసంగించారు.